మన జీవితంలో ఆధ్యాత్మిక విధానంలో ఉన్నాం కాబట్టి మనం జీవితంలో సంకల్పాలను ఎలా ఉండాలి, సంకల్పాలను ఎలా చేయాలి?
ఓకే ఫ్రెండ్స్, సంకల్పాలు నెరవేరాలని అందరూ కోరుకుంటారు. కానీ ఆ సంకల్పాలు ఎలా ఉండాలంటే మన శక్తి అంటే మన మీద మనకున్న పరిపూర్ణ విశ్వాసం. ఇప్పుడు నేను ఒక గాలిలో ఒక మైల్ దూరం పైకి ఎగరాలి అని సంకల్పం పెడితే సాధ్యమా? ముందు ఒక సంకల్పాన్ని క్రియేట్ చేసుకోవాలంటే పరిపూర్ణమైనటువంటి ఒక నమ్మక విశ్వాసాలు ఉండాలి. ఇప్పుడు నా ముందు ఒక రాయి ఉంది, పెద్ద రాయి ఉంది, 80 కిలోల రాయి. అది పైకి ఎత్తాలని సంకల్పాన్ని క్రియేట్ చేసుకున్నప్పుడు వాయమ్మో నేనేమో 60 కేజీలు, అదేమో 80 కేజీలు రాయి, నాకెక్కడ లేసుద్ది అనేటువంటి ఒక ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతే ఆ సంకల్పం నెరవేరదు. సో ఎలా ఉండాలి? ఎస్ I do it, నేను తప్పనిసరిగా ఆ రాయిని ఎత్తగలదును అనేటువంటి ఒక పరిపూర్ణటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. అంత మాత్రాన సంకల్పం నెరవేరదు. రాయి ఎత్తాలని కోరిక పుట్టినా మరి రాయి ఎత్తితే లెగుసుద్ది అన్నటువంటి ఒక ఆలోచన, ఒక విశ్వాసం కలిగిన ఇక్కడే కూర్చొని రాయి లెగు అంటే లెగుసుదా? ప్రయత్నం చేయాలి కదా. అక్కడికి వెళ్ళి ఒకటా రెండా మూడా నాలుగు సార్లు ప్రయత్నం చేస్తే అప్పుడు తప్పనిసరిగా ఆ రాయి పైకి లెగుసుద్ది. సో ఇప్పుడు నా చేతిలో ఒక రాయి ఉంది అంటే, 80 కేజీల రాయి నా చేతిలో ఉందంటే దానికి ముందు మూడు కారణాలు ఉంటాయి. ఆ రాయి ఎత్తాలనే ఒక డిజైర్, ఒక కోరిక అనేది కలగాలి, ఎత్తితే లెగుసుద్ది అనేటువంటి ఒక ఆత్మవిశ్వాసం కలగాలి. ఆ రెండు ఉంటే కాదు, ప్రయత్నం ప్రయత్నం చేస్తేనే కానీ ఆ రాయి లెగిసింది అనేటువంటి ఒక మూడు కాంబినేషన్. ఈ మూడింటిలో ఏ ఒక్కటి కోల్పోయినా రాయి నా చేతిలో ఉండదండి. ఇదే సంకల్పానికి అద్భుతమైనటువంటి రహస్యం కూడా. Okay, thank you.
Chandrasekhar గారు,
ఇప్పుడు మన జీవితం గురించి ఆల్రెడీ తీసేసిన సినిమా ఇది, ప్రోగ్రామింగ్. ఇందాక రాము గారు చెప్పారు కదా, ఇది మార్చుకోండి అని చెప్తున్నారు. ఇది దీనికి వెనకాల బ్యాక్గ్రౌండ్ మీ కర్మ ఉంటుంది. మీ కర్మ ప్రకారం ఇదే ఈ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ ఇందాక నేను చెప్పాను కదా, ఆ వలలో మీరు పడుతున్నప్పుడు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మీరు వెళ్తారు. కానీ ఇక్కడ ఈ భూమి మీద ఒక మూడు ఉంటాయి, మన ఎంబ్లంలో కూడా ఉంటుంది. ఒకటి నాలెడ్జు, రెండు విజడము, మూడు ఎనర్జీ. చూసి గమనించారా లేదా? ఈ మూడు శక్తుల కలయికే ఇక్కడ మేనిఫెస్టేషన్ అవుతుంది. ఈ మూడు శక్తుల యొక్క కలయికే ఇక్కడ మేనిఫెస్టేషన్ అవుతుంది. మరి అప్పుడు ఆ మూడు మన దగ్గర సరిగ్గా ఉన్నాయా నువ్వు పెట్టుకున్న దానికి అనేది చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లైట్లో వెళ్దాం అనుకున్నాను అమెరికా, మరి దానికి సంబంధించిన ఫైనాన్షియల్ స్టేటస్ నా దగ్గర ఉందా లేదా? మళ్ళీ వెళ్ళి ఏం చేయాలి నేను? అక్కడికి వెళ్ళి నేను ఏం చేయాలి? అక్కడ నాకు ఫ్రెండ్స్ ఉన్నారా? ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నానా? ఏదైనా జాబ్ పర్పస్లో వెళ్తున్నానా అనేది మ్యాచ్ అవ్వాలా లేదా? ఊరికనే వెళ్ళి రావడమా? అదే మనం ఏం చేస్తామంటే, నేను ఇందాక చెప్పాను కదా, బయట మన కళ్ళతో కళ్ళు చూసిన చోటకల్లా మనసు వెళ్ళకూడదంట.
అసలు మెయిన్ మూలం అదే. ఈ కళ్ళు వెళ్ళిన చోటకల్లా మనసు వెళ్ళిపోతుంది, మనసు వెళ్ళిన చోటకల్లా మనిషి పోతున్నాడు. అసలు అలా వెళ్ళకూడదు. ధ్యానం ఇందాక సార్ చెప్పినట్టుగా నువ్వు ధ్యానాన్ని హెచ్చించినట్లయితే దీని తాలూకు మూలం తెలిసిపోతుంది. మూలం తెలిసిపోయినప్పుడు నీకు ఏది కావాలో నీకు ఆటోమేటిక్గా సంకల్పం ఏం అవసరం లేదు. నువ్వు జస్ట్ థాట్ పెడతావు, అది సహజంగానే జరిగిపోతుంది. ఏదైనా గుర్తుపెట్టుకోండి, చువాంగ్సో చెప్తాడు, నీ జీవితంలో సంకల్పం పెట్టుకుని నువ్వు తెచ్చుకున్న దానికంటే కూడా సహజంగా జరిగింది మాత్రమే నీకు చాలా హాయినిస్తుంది. అది గుర్తుపెట్టుకోండి, చాలా హాయినిస్తుంది. ఆ చువాంగ్సో చైనా వాళ్ళకి అర్థం కాలేదు, మనమన్నా అర్థం చేసుకుందాం. ఆ సంకల్పము ఇప్పుడు నేను వచ్చిన కొత్తలో ఓషో అవేర్నెస్ అనే బుక్ చదివాను. ఇందాక ఎరుక అన్నారు కదా, ఇప్పుడు యూత్ అందరూ కూడా సహజంగా ఒక అబ్బాయి అమ్మాయి వెంట పడతాడా లేదా? ఒక వయసు వచ్చిన తర్వాత ఒక అమ్మాయి అబ్బాయి వెంట పడుతుందా లేదా? అది సహజమే కదా. అందులో నాకు నచ్చిన ఇష్యూ ఏంటి తెలుసా? చాలామంది నేను ప్రేమలో పడ్డాను అంటాడు. ఏమంటాడు? అయిపోయింది రా అంటాడు, నీ సినిమా అయిపోయింది, కథ అయిపోయింది, నీ పడితే మళ్ళీ లెగుస్తావా? కానీ ఆయన చాలా అద్భుతమైన విషయం చెప్పాడు, నువ్వు ప్రేమించు అన్నాడు, పడద్దు అన్నాడు. ఏమన్నాడు? నువ్వు ప్రేమించు, నువ్వు పడ్డమేంటి స్వామి, పడితే ఇంక ఇలాంటి మహాస్వాములు కూడా బయటకు నిన్ను తీసుకురాలేరు. అట్లా అమ్మాయి కూడా ప్రేమించాలి. అట్లాగే ఈ సంకల్పం కూడా నీకు తెలియాలి, నువ్వు దాని ఇదిలో నువ్వు వెళ్ళొద్దు. అంటే ఎగ్జాంపుల్ చెప్పాను, అవేర్నెస్ అంటే అదే. ఇందాక శివగారు చెప్పినట్టుగా అంటే ఈ ధ్యానం చేసి ఈ దివ్యజ్ఞాన ప్రకాశం అంటే తాడే, తర్వాత ఆ తాడే కూడా రకరకాల ఎక్స్పీరియన్సులతో నువ్వు వెళ్ళిపోతావు. కానీ ఎరుక ఎందుకు ఉండాలి, ఎరుక పెట్టి చేసుకోవాలి. ఏదైనా సరే నీ యొక్క కథ ఏంటో నీకు తెలియాలి. నీకు తెలియాలంటే సార్ చెప్పినట్టుగా మళ్ళీ ఇది ఆవు కథే, మళ్ళీ ధ్యానంలో హెచ్చించడమే. లేదంటే ఇంత పెద్ద పెద్ద లిస్టు సార్ దగ్గర చాలామంది వచ్చేవారు. అట్లాగే ఇది పెట్టుకో, ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క యూనివర్సల్లో మీరు వదిలిన థాట్ ఏదైతే మీరు వదిలే సంకల్పం మీరు చేయొచ్చు చేయకపోవచ్చు, కానీ దాన్ని రిసీవ్ చేసుకుని ఇంకొకడు దానికి అప్లై అయిపోతున్నాడు, ఇంకొకడు దాన్ని మేనిఫెస్టేషన్ అవుతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కారు వేసుకుని వెళ్తారు, యాక్సిడెంట్ అవుద్దేమో, మీరు ఫ్యామిలీతోనో ఫ్రెండ్స్తోనో వెళ్తారు, యాక్సిడెంట్ అవుద్దేమో అని ఒక భయం మీరు రిలీజ్ చేశారు ఒకటి. కానీ మీ ఫ్రీక్వెన్సీకి అది అవ్వదు, ఆల్రెడీ దాని ఫ్రీక్వెన్సీ సంబంధించిన రిసీవ్ చేసుకుని ఆడు యాక్సిడెంట్ చేసుకుంటాడు. అది కూడా జరుగుతుంది యాంటీనాస్. ఎందుకంటే ఈ శాటిలైట్ సిగ్నల్స్ రిసీవ్ చేసుకుని ఈ టీవీ ఛానల్స్ ఎలాగైతే ఇక్కడ ప్రసారం అవుతున్నాయో, మీరు వదిలే థాట్ పొల్యూషన్స్ కూడా ఇక్కడ మీరు చేసే దానికంటే చాలా భయంకరంగా ఉన్నాయి. అందులోంచి పుట్టుకొచ్చినాయి ఈ సంకల్పాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఎరుగుతూ చేయాలి. Thank you very much.
సహజంగా జరగాలి, అది వాస్తవం. అసహజ పద్ధతుల్లో అసలు సృష్టి లేదు. పత్రి గారు బాడీ వెకేట్ చేసే ముందు వశిష్ఠ గౌతమ్కు నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆయన కుంటుకుంటూ నడుస్తున్నాడు. ఏమైంది సార్ అని అడిగాను. స్కూటర్ స్కిడ్ అయి పడ్డాను దామోదర్, నడపనీకి పోతే అన్నాడు. జనరల్గా మేము వెంబడి ఉంటాం కాబట్టి ఎప్పుడు ఆయనకి ఏదైనా సెల్లింగ్ వచ్చినా దెబ్బ తాకినా కొంచెం కాపడం అది పెట్టి ఏదో జండు బాము లాంటిది అలా ఒక క్రీమ్ పెట్టేవాళ్ళం. ఆ రోజు నేను ఏదో పెట్టనీకి చేయనీకి పోతే దామోదర్ ముట్టుకోకు అన్నాడు. ఏం సార్ వదిలే దాన్ని అన్నాడు. నాకు ఇంటికి పోయినాక వెలిగింది పోరా, కరెక్ట్ అని చెప్పింది. అప్పుడు అది కరెక్ట్, ఇప్పుడు ఇది కరెక్ట్. దెబ్బ తాకింది, నొప్పి వచ్చిందంటే దాని అనుభవం కోసం నువ్వు తెచ్చుకున్నావు కదా, దాన్ని ఎట్లా పోవాలని కోరుకుంటున్నావు? అప్పుల బాధల నుంచి నువ్వు అనుభవ పాఠం నేర్చుకొని డబ్బుల యొక్క విలువ తెలుసుకొని తెచ్చుకొని దాని నుంచి బయటపడాలని ఎలా అనుకుంటావు నువ్వు? పిల్లంతో రోజు కొట్లాటలు, భార్యాభర్తల మీద కొట్లాట అయ్యి ఒకరికొకరు అనుభవాలు పెంచుకోవడం కోసం, బంధ రాహిత్యం కోసం తెచ్చుకొని దాని నుంచి బయటపడాలని నువ్వెట్లా కోరుకుంటావు? వాడు నీ కొడుకు ఏమో వాడు వచ్చాడు, పెద్ద ఇంజనీరింగ్ కాదు వాడు చదవాల్సింది, వాడు ఏదో టెక్నికల్గా కానీ సంగీతంలో దేని వైపు ఉంటాడు, వాడు డాక్టర్ కావాలని నువ్వెట్లా కోరుకుంటావు? దానికి ఒక సంకల్పము. ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఎన్నైనా చెప్పు. సరి అయిన కల్పం గుర్తుపెట్టుకోండి. సరి అయిన కల్పం ఎప్పుడు జరుగుతుంది, సరికాని కల్పం ఎప్పుడు నెరవేరుతుంది. ఎవరు ఎంత సాధన చేస్తారో వాడి కల్పం సరి అయిన కల్పం ఏంటో తెలుస్తుంది. ఇంత ధ్యానం చేసి ఇంత కోరుకుంటే జరుగుతుందా? అది పిండి ఎంత ఉంటే రొట్టె ఎంత అవుతుంది. అర్థమైందా? పిండి వేస్తే రొట్టె పెరుగుతుంది. ఏం చేయాలి మనం? ధ్యానాన్ని పెంచాలి. ధ్యానం పెంచాలి. ఏం చేయాలంటే దానికి కూడా ఒక ప్రిన్సిపల్స్ ఉన్నాయి. అందరూ అనుకుంటారు ధ్యానం ఏముంది, ఎప్పుడైనా చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. రాంగ్ అది. ధ్యానం అంటేనే దైవం, ధ్యానం వెంట పడడం అంటేనే దైవం వెంట పడడం. దైవం దగ్గర పోవాలంటే ఎంత పోతాం మనము? గుడికి పోతే ఎడ్డేమోకం వేసుకొని పోతామా? పాత బట్టలు వేసుకో, చిప్పి బట్టలు వేసుకో, ఫ్రెష్గా ఎట్లా పోతాం? మరి నీ శరీరము నీ మనసు అట్లా ఉండొద్దా? ధ్యానానికి ఉంచుకోవాలి కదా. సరి అయిన ఆహారము, సరి అయిన వేర రెండు సరి చేసుకుంటే ధ్యానం ఎప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది, నీ మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఏదనుకుంటే జరుగుద్ది. నీకు అప్పుడు నీకు తెలిసిపోద్ది. నన్ను ఎవరన్నా నాకు 100 మంది చెప్పొచ్చు కాక, నీకు బాధలు బయటకు పోతావు పెట్టుకో అని చెప్పిన మహానుభావులు ఉన్నారు. నాకు రెండో రోజే నాకు అర్థమైంది ఇది రాంగ్ అని. కాబట్టి కొంచెం చెప్పాడు కదా ఎరుక, దాని పట్ల కొంచెం స్పృహ ఉంటే ప్రతిదీ అర్థమవుతుంది. సరైన కల్పం వైపు రండి. ఓకేనా? Thank you.
Okay friends, సరైన కల్పం అంటే ఇన్ సెన్స్ మన అవేర్నెస్ అనేది పెరగాలి, అంతేనా కదా? ఇందాక జో డిస్పెంజా వీడియో చూసారా, ఎలా ఉంది? యాక్సిడెంట్ అయింది, ఇంకింతే సంగతులు అనుకున్నాడా లేదా? అనుకోలేదు కదా. ఎందుకు కొత్త క్రియేషన్ చేయగలిగాడు?
మనకు ఒక 10 years back వరకు పత్రి సార్ సంకల్పాల గురించి చెప్పలేదు. Seth, Ramtha, Joe Dispenza, Louise L Hay books బయటికి తీసిన తర్వాత అప్పుడు మొదలుపెట్టారు. ఓల్డ్ ఎనర్జీ తర్వాత ఇప్పుడు న్యూ ఎనర్జీ వచ్చింది. మీరు సాధన పెంచిన తర్వాత, సాధన స్థితపడిన తర్వాత, ఎనర్జీ లెవెల్స్ నాలెడ్జ్ పెరిగిన తర్వాత, ఏంటండి నాలెడ్జ్ పెరిగిన తర్వాత, అప్పటి వరకు అంతా ఓల్డ్ ఎనర్జీ నాలెడ్జ్ ఉండేది. న్యూ ఎనర్జీ నాలెడ్జ్ వచ్చిన తర్వాత సంకల్పాలు చేయండి అని చెప్పారు. అంతేనా కదా? అంతేనా కదా? ఆయన ఏం చేశాడు? ఆ థాట్ని నేను 6 monthsలో నడుస్తాను, అంతేనా కదా? కాబట్టి మరి పత్రి సార్
ఆయనకు తగ్గింది అంటే ఇక్కడ ఒకటి కర్మ సిద్ధాంతం గురించి కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు నేనున్నాను, నాకు యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఆ కర్మ తీరిపోయి ఒక 15 రోజుల్లో బయటకు పడేది ఉంది అనుకో, నాకు ఆ పాఠం అయిపోయింది, నేను 15 రోజుల్లో రికవర్ అయిపోతా. అదే యాక్సిడెంట్ ఇంకొకటికి జరుగుతుంది, ఆడు ఏళ్ళు పడుతుంది ఆడికి. మరి వీడెందుకు రాలే, ఆడికి ఎందుకు జరిగింది అంటే దాని వెనకాల అసలైన మూలం కూడా ఇంకొకటి ఉంది. వాడు ఎంచుకున్న దాన్ని బట్టి కూడా ఉంటుంది. వాడు ఎన్ని రోజులు ఉండాలా, ఏ అనుభవం ఎన్ని రోజులు ఉండాలని కూడా ఎంచుకుంటాడు. దాన్ని బట్టి ఆ రిమూవ్నెస్ జరుగుతుంది. అంతే తప్ప ఆయన జరిగింది నాకు జరగాలని రూల్ ఏం లేదు.
ఒక చిన్న క్లారిటీ. ఇప్పుడు మనకు కత్తి ఉంది, ఏంటండి? దొంగ ఒకలాగా వాడతాడు, డాక్టర్ ఒకలాగా వాడతాడు. డాక్టర్ ఎందుకు వాడతాడు? ఫిజికల్ అనాటమీ మొత్తం తెలుసు వాడికి, వీడికి పొడవడం మాత్రమే తెలుసు. కనిపించే ప్రపంచం నీటి బిందువు అంత అయితే, కనిపించే నీటి బిందువు అంత ప్రపంచానికి మూలమైన అంత ప్రపంచం మహాసముద్రం అంత. ఈ కనిపించే దేహం నీటి బిందువు అంత అయితే, దీని మూలమైన అంత ప్రపంచం మహాసముద్రం అంత. ఆ మహాసముద్రం అంతా ఆ అంతర్ప్రపంచం యొక్క అనాటమీ గురించి జో డిస్పెంజా తెలుసుకున్నాడు. ఏంటండి? ఆత్మ యొక్క పొడిగింపే బుద్ధి, బుద్ధి యొక్క పొడిగింపే మనస్సు, ఆత్మ యొక్క పొడిగింపే బుద్ధి, మనస్సు, శరీరం. ఆలోచన యొక్క ప్రతిబింబమే ఈ శరీరం. నీ ఆలోచన ఎలా ఫామ్ చేస్తే ఈ బాడీ అలాగా ఫామ్ అవుతుంది. ఆ అవేర్నెస్ అతనికి ఉంది, అంతేనా కదా? కాబట్టి ఆయనకు ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. కాబట్టి ఈ నాలెడ్జ్ యొక్క అవేర్నెస్ ఎంతగా పెరుగుతూ ఉంటుందో, ఆ నాలెడ్జ్ యొక్క అవేర్నెస్ పెరిగిన వాళ్ళు ఆలోచనలు ఎలా పెట్టాలో, సంకల్పాలు ఎలా పెట్టాలో తెలుసు, అంతేనా కదా?